హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్తే. Welcome to my channel Pakka Village Poradu. నేను నాగేష్. ఈరోజు వీడియో ఏంటంటే ఓల్డ్ సిటీలో బీబీ బజార్లో మన సబ్స్క్రైబర్ని ఒక ఆటో దొంగతనం లేపేశారనమాట. చూడండి, ఇగో సీసీ కెమెరాలో పెట్టి చూడండి. ఈరోజే పట్టా పగలు అంటే ఇరవై రెండు తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై నాలుగుల మన టైం వచ్చేసి చూడండి పది యాభై నిమిషాలు అవుతుంది. ఇగో చూడండి, దొంగ దొంగ ఎట్లా ఎత్తుకుపోతుండో చూడండి ఒకసారి. అట్లా మీ ఆటో కూడా ఎత్తుకపో పోతుండొచ్చు. చాలా జాగ్రత్త పెట్టుకోండి. ఎందుకంటే ఆయన తిన్నీకి పోయినమాట, ఆటో పెట్టి తిన్నీకి పోయిండు. ఆలోపే ఆటో దొంగతనం అయింది. పట్ట పగలు పొద్దున మార్నింగ్ అనమాట. మార్నింగ్ పది గంటల యాభై ఏడు నిమిషాలు దొంగలు కూర్చో చూడండి ఒకసారి. కూర్చున్నా కూర్చున్నా చూసి అక్కడిక్కడ చూసి చాలా అలర్ట్. చూడండి చూడండి ఇగో మీ ఆటో కూడా చాలా జాగ్రత్త పెట్టుకోండి. ఎందుకంటే సిటీ కాబట్టి ఎక్కడంటే అక్కడ పెడతారు. పెట్టి తిన్నీకా లేకుంటే ఇంటికా లేకుంటే ఎక్కడైనా పోతారు. సీసీ కెమెరా ఉన్న జాగ్రత్త కూడా జాగ్రత్త పెట్టుకోండి. మొన్న కూడా ఒక బైక్ పోయింది, అంతకుముందు కూడా ఆటో పోయింది. ఆటో కూడా పెట్టిన యూట్యూబ్లో చూసారు అనుకుంటా మీరు. మీ ఆటో కూడా చాలా జాగ్రత్త పెట్టుకోండి, ఓకేనా. ఇగో ఆటో అయితే ఆటో ఫొటోస్ పెడుతున్నా, లాస్ట్కు ఆటో నెంబర్ పెడుతున్నా. ఒకవేళ మీకు ఎవరికైనా కనిపిస్తే ఆ ఇది స్క్రీన్ మీద నెంబర్ పెట్టిన ఆ నెంబర్కి ఫోన్ చేయండి, ఓకేనా. ఓకేనా, thank you. Me ఆటో కూడా చాలా జాగ్రత్త పెట్టుకోండి. లాస్ట్ వరకు చూడండి వీడియో. అలాగే మళ్ళీ మన ఫోటోలు కూడా పెట్టిన ఆటో ఆటో వాళ్ళ ఆటో అనేది, ఓకేనా. చూడండి, మీ ఆటో కూడా జాగ్రత్త పెట్టుకోండి. Thank you.